Ultra HD high quality 5 megapixel car dash camera అయితే తీసుకొచ్చాను. సో ఇది కార్ అలాగే బస్ ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. మంచి హై క్వాలిటీలో 170 డిగ్రీస్లో వచ్చేసి వీడియో అయితే క్యాప్చర్ చేస్తుంది. డే అండ్ నైట్ ఆడియో ఉంటుంది. డైరెక్ట్ వైఫై ద్వారా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. So the best camera, full HD camera. నేను వీడియో అయితే క్వాలిటీ చెక్ చేశాను. సో ఈజీగా అయితే ఎవరైనా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. ఇది IZI brand వచ్చేసి ఇండియన్ బ్రాండ్, ఇండియాలో మేడ్ అయిన బ్రాండ్ ఇది మనకు. సో ఇదైతే అన్బాక్సింగ్ చేద్దాము. అలాగే దీన్ని వీడియో అయితే క్లారిటీ చూద్దాము. ఒకసారి క్లారిటీ కూడా చూడండి, పిచ్చి క్లారిటీలో ఉంది, వెరీ వెరీ హై క్వాలిటీలో అయితే 2.5K వచ్చేసి క్వాలిటీలో 2.5K క్వాలిటీలో అయితే కెమెరా అయితే రికార్డింగ్ అవుతుంది. సో నేను కార్లో ఇన్స్టలేషన్ చేశాను. అలాగే దీన్ని వీడియో కూడా మీకు నేను పూర్తిగా అయితే చూపెడతాను. సో ముందుగా అయితే ఈ వీడియో ఒకసారి చూడండి. అలాగే వాయిస్ కూడా ఆప్షన్ ఉంది. మనం ఇక్కడ కెమెరా దగ్గర మాట్లాడిన ప్రతి వాయిస్ మనకు రికార్డింగ్ అవుతుంది. అలాగే మనకు ఏదైతే డార్క్ ప్లేస్లో కూడా రికార్డింగ్ అయితే చాలా నీట్గా అయితే చేస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనము టన్నెల్లోకి వెళ్తున్నాము, సొరంగంలోకి వెళ్ళినప్పుడు కూడా ఈ కెమెరా క్యాప్చర్ మాత్రం హై క్వాలిటీలో రికార్డింగ్ చేస్తుంది. సో దీంట్లో వైఫై ఉంది, డైరెక్ట్ వైఫై ద్వారా మనం కనెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి ఇండియన్ బ్రాండ్, కంప్లీట్గా ఇండియన్ బ్రాండ్, మన ఇండియాలో మేడ్ అయిన బ్రాండు. సో 1 ఇయర్ అయితే వారంటీ ఉంటుంది. సో దీని గురించి పూర్తి అన్బాక్సింగ్ అలాగే దీని ఇన్స్టలేషన్ కూడా మీకు చూపెడతాను. ఇలాంటి వీడియో నేను ప్రతిరోజు ఒకటి మీకు నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. So ముందుగా అయితే దీన్ని అన్బాక్సింగ్ చేసే ముందు దీని ఫ్యూచర్స్ ఇక్కడ బాక్స్ మీద ఏమేమి ఇచ్చారో చూపెడతాను. సో ఇది వచ్చేసి ultra HD 5 megapixel car camera, dashboard camera. So ఇది 2.5K wide యాంగిల్లో అయితే 2.5K రిజల్యూషన్లో రికార్డింగ్ చేస్తుంది, 170 డిగ్రీస్. అలాగే నైట్ విజన్ WDR అవుతుంది. అలాగే 512 GB వరకు మెమరీ కార్డ్ అయితే సపోర్ట్ చేస్తుంది. So smart G sensor option అయితే ఉంది. దీంట్లో ఉండే ఫీచర్స్ వచ్చేసరికి సో ఇది WiFi supported, built in microphone ఉంటుంది, స్పీకర్ ఉంటుంది, జీ సెన్సార్ ఉంది, మెమరీ కార్డ్ సపోర్ట్ చేస్తుంది. దీంతో పాటుగా కార్లో ఇన్స్టాల్ చేసుకునే మనకు కార్ ఛార్జర్తో పాటుగా టైప్ సి కనెక్టర్తోనైతే ఈ కెమెరా ఇవ్వడం జరిగింది. సో ముందుగా అయితే దీని ఇన్స్టాలేషన్ చేసే ముందు అన్బాక్సింగ్ అయితే చేద్దాము. అన్బాక్సింగ్ చేసి ఇన్స్టాల్ చేద్దాం. చాలా ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు, 2 స్టెప్పులలోనే, అంత ఈజీ ఉంది.
సో ముందుగా ఇది అన్బాక్సింగ్ చేస్తే దీంతో పాటు ఒక స్క్రీన్ గార్డ్ అయితే ఇవ్వడం జరిగింది. సో thank you అని చెప్పి ఇక్కడ నుంచి వెళ్ళి పర్చేజ్ చేసినప్పుడు ఇది మనకు వారంటీ కార్డు ఎలా అప్లై చేసుకోవాలనేది వారంటీ క్లెయిమ్ ఉంది. అలాగే దీంతో పాటుగా ఇది ఇన్స్టలేషన్ అప్లికేషన్ వచ్చి QR code, అలాగే దీని మాన్యువల్ అయితే ఇక్కడైతే క్లియర్గా ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మనకు ఒక కెమెరాతో పాటుగా ఒక ఛార్జర్ అయితే ఇవ్వడం జరిగింది. కార్ ఛార్జర్ కెమెరా. ఈ కేబుల్ కూడా చాలా లెంతీగా ఉంది. అప్రాక్సిమేట్లీ ఒక 4 to 5 meters అయితే ఈ కేబుల్ అయితే ఉంటుంది. సో మన కార్ ఛార్జర్ దగ్గర నుంచి వెళ్ళి మనం ఈజీగా మనమైతే కనెక్ట్ చేసుకునే విధంగా అయితే ఈ కేబుల్ ఇచ్చారు. సో కనెక్టివిటీకి వచ్చేసరికి ఇక్కడ దీంట్లో వచ్చేసి కెమెరా అవుతుంది కదా, ఇక్కడ వచ్చేసి పవర్ బటన్ ఒకటి ఉంది మనకు. దీంతో పాటుగా టైప్ సి పవర్ కనెక్టర్ అవుతుంది. అలాగే ముందర కెమెరా వచ్చేసరికి మనం ఈ యాంగిల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇట్లా కిందికి పైనకు మనకు ఎంత అవసరం ఉందో అంతవరకు అయితే మనం ఇట్లా అడ్జస్ట్మెంట్ చేసుకునే విధంగా అయితే ఈ కెమెరాని ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా మనకు ఈ లెఫ్ట్ సైడ్లో వచ్చేసరికి ఇక్కడ మనకు మెమొరీ కార్డ్ ఆప్షన్ ఉంది. ఈ మెమొరీ కార్డులో వచ్చేసి 512 GB వరకు మెమొరీ కార్డ్ సపోర్ట్ చేస్తుంది. మెమొరీ కార్డ్ వచ్చేసరికి హై స్పీడ్ ఉన్న మెమొరీ కార్డు మాత్రమే యూజ్ చేయండి. శాండిస్క్ బ్రాండ్లో అయితే మంచి క్వాలిటీ మెమొరీ కార్డ్స్ అయితే ఉంటాయి. సో ఆ మెమొరీ కార్డ్ యూజ్ చేసినట్టయితే వీడియో క్వాలిటీ రికార్డింగ్ చేసుకునేటప్పుడు మనం స్పీడ్ వెళ్ళినా స్లో వెళ్ళినా కానీ రికార్డింగ్ అనేది తొందరగా క్యాప్చర్ కావాలంటే హై స్పీడ్ ఉన్న మెమొరీ కార్డు యూజ్ చేస్తేనే రికార్డింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇన్స్టలేషన్ చేసేటప్పుడు వచ్చేసరికి ఇన్స్టలేషన్ అనేది చాలా ఈజీ. ముందుగా దీనికైతే పవర్ కనెక్ట్ చేయాలి. IZI n700 application download చేసుకున్న తర్వాత ఈజీగా కనెక్ట్ చేసుకోవడం ఎలా అంటే మన మొబైల్లో వైఫై ఉంటుంది కదా, వైఫై క్లిక్ చేయండి. N700 ఉంది కదా, N700తోని మనకు ఒకటి వైఫైలో డిటెక్ట్ అవుతుంది. సో మీకు ఏదైతే పేపర్ ఇచ్చారో ఈ మాన్యువల్లో దీని పాస్వర్డ్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ పాస్వర్డ్ చెక్ చేసుకోండి మీరు. ఇక్కడ యూజర్ ఐడి ఏదైతే ఉంది ఇక్కడ వైఫై నేమ్ అని ఇచ్చారు, పాస్వర్డ్ అని ఇచ్చారు. సో ఈజీగా మనం ఇక్కడ ఏదైతే పాస్వర్డ్ ఉందో పాస్వర్డ్ అయితే కనెక్ట్ చేయండి. నేను పాస్వర్డ్ కనెక్ట్ చేస్తున్నాను. మనకి ఇక్కడ N700 CF something వచ్చింది, ఇది క్లిక్ చేయండి. సో దీనికైతే పాస్వర్డ్ ఏముందో నేను ఇక్కడ టైప్ చేస్తున్నాను. సో దీనికి పాస్వర్డ్ ఉంది, నేను చేశాను. అంటే ఒక్కొక్క డివైస్కి ఒక్కొక్క పాస్వర్డ్ ఉండొచ్చు, సేమ్ అన్నీ సేమ్ ఇదే పాస్వర్డ్ ఉంటుందని నేను చెప్పలేను. ఏదైతే మీకు ఇందులో మాన్యువల్లో వచ్చిన దాని ప్రకారం మీరు ఫాలో కండి. ఇదైతే దీనికి ఇచ్చిన పాస్వర్డ్ నేను ఇక్కడ కనెక్ట్ చేశాను. సో ఆటోమేటిక్గా ఇది కనెక్ట్ అయితే అవుతుంది. కనెక్ట్ అయిన వెంబడే మనకు ఏదైతే IZI application download చేసుకుంటాం కదా, ఆ డౌన్లోడ్ చేసుకున్న అప్లికేషన్ ఫైల్లోకి వెళ్ళండి. సో ఇక్కడైతే ముందుగా కనెక్ట్ అవుతుంది. సో ఇది కనెక్ట్ అయిపోయింది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత IZI application నేను ఓపెన్ చేశాను. సో సెట్ చేశాను. సో ఇక్కడ వచ్చేసి నేను ఎనేబుల్. ఈజీగా ఇది కనెక్ట్ అవ్వడంతోనే మనకు అప్లికేషన్ ఓపెన్ అయిపోతుంది. ఈజీగా మనకి ఈ విధంగా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు.
ఈజీగా మనకి ఈ విధంగా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ఈజీగా మనకి ఈ విధంగా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ఈజీగా మనకి ఈ విధంగా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. ఈజీగా మనకి ఈ విధంగా అయితే కనెక్ట్ చేసుకోవచ్చు.
సో ఇక్కడే కెమెరా ఉంది, దీని వాయిస్ మనకు సౌండ్ అయితే వస్తుంది. సో దీంట్లో ఉండే మనకు ఏదైతే మైక్ ఇక్కడ మనకు ప్లేబ్యాక్ అవుతుంది కనుక ఈ సౌండ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పటివరకు ప్లేబ్యాక్ చేసిన ఫైల్స్ వచ్చేసి మనకు దీంట్లో అయితే ఉండడం జరుగుతుంది. సో ఈ ఫైల్స్ అన్నీ మనం ఈ విధంగా మనం ప్లేబ్యాక్ చేసినాయి, రన్ చేసినాయి, నేను ఏదైతే వీడియో మీకు చూపెట్టడానికి తీసిన క్యాప్చర్ చేసిన వీడియోస్ అన్నీ ఇక్కడ ఉన్నవి. సో మీ గురించి నేను కొన్ని వీడియోస్ ప్లే చేస్తాను. నైట్ వ్యూ కూడా నేను ప్లే చేశాను, అంటే నైట్లో కూడా నేను రికార్డింగ్ చేసి అయితే పెట్టాను. సో డే అండ్ నైట్ మీరైతే దీన్ని చూడండి పూర్తిగా. సో ఈ కెమెరా అయితే మన దగ్గర అవైలబుల్లో ఉంది. 3300 రూపీస్ ఉంటుంది 1 ఇయర్ వారంటీలో. సో మన దగ్గర పర్చేజ్ చేసినట్టయితే మీకు 1 ఇయర్ వరకు వారంటీ ఉంటుంది. వారంటీ టైంలో మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినట్టయితే నేను కొరియర్ డీటెయిల్స్ ఇస్తాను. అక్కడ కొరియర్ చేసినట్టయితే మళ్ళీ మీకు రిటర్న్ కొరియర్ ఫ్రీగా మీకైతే పంపించడం జరుగుతుంది. సో ఈ izi n700 అనేది dash camera, car dash camera. నన్ను కూడా చాలామంది అడిగారు, సో కార్ డాష్ కెమెరా మంచి కెమెరా ఇవ్వమని చెప్పారు. సో నేను ఇండియన్ బ్రాండ్ అనేది మంచి క్వాలిటీ ఉన్నది. సో 2.5K రిజల్యూషన్లో ఇంత తక్కువ ప్రైజ్లో అయితే రావడం జరుగుతుంది. ఈ కెమెరాలు అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నవి. కాస్ట్ వచ్చేసి 3300. సో మన దగ్గరికి వస్తే మీకు ఈజీగా కాన్ఫిగరేషన్ చేసి మన చేసిస్తాను. సో మీకు ఎక్కడికైనా నాన్ లోకల్ ప్లేస్లో మీకు కావాలన్నా కొరియర్ చేయడానికి మేము రెడీగా ఉన్నాము. 1 ఇయర్ వారంటీలో అయితే ఇస్తాము. So Indian brand, Indian product. So మన ఇండియా బ్రాండ్ కనుక మనం ఇండియన్ బ్రాండ్కి మనం కూడా సపోర్ట్ చేయాలి. సో మనకు లోకల్లో ఇప్పుడు తయారు చేసిన ఐటమ్ను వాడితే మనకు కూడా బాగుంటుంది అనే ఉద్దేశంతో మంచి ప్రోడక్ట్ అనేది మంచి క్వాలిటీ ఉన్నదే మీ ముందరికి తీసుకొచ్చాను. సో ఇలాంటి డాష్ కెమెరాలు ఎవరికైనా అవసరం ఉంటే మీకు తెలిసిన మిత్రులకే కానీ, లేదా ఎవరైతే కార్ రెంటల్ యూజ్ చేసేవారికే కానీ, రెగ్యులర్గా కారు ప్రయాణం చేసేవారికి ఈ కెమెరా బాగా యూజ్ అవుతుంది. సో ఇలాంటి కెమెరాలు కావాలంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. అడ్రస్ వచ్చేసి Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number 9000099556, 9912464656. రెగ్యులర్గా కార్ డ్రైవింగ్ చేసేవారికి కూడా మీ మిత్రులకు ఉంటే ఇలాంటి షేర్ చేయండి. ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడైతే ఇలాంటి వీడియో క్యాప్చర్ చేసిన వీడియో అయితే మీకు బాగా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో సో ఈ వీడియో చేయడం జరిగింది. ఇలాంటి కెమెరాస్ కావాలంటే మమ్మల్ని అయితే కాంటాక్ట్ చేయండి. రెగ్యులర్గా ఇలాంటి వీడియోస్ నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీకు నాలెడ్జ్ ఇచ్చేది, అంటే మీకు అవసరం అయ్యేది. సో మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులకు పంపించి సబ్స్క్రైబ్ చేయించండి. Thank you అండి అందరికీ.